Hi friends, welcome back to my channel. Today నేను అనదర్ రెసిపీతో వచ్చాను, that is sambar. ప్రతి ఒక్కరు ఇష్టంగా తినే రెసిపీ ఇది, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. సో నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను. ఈరోజు నేను ఫోర్ మెంబర్స్కి తయారు చేయబోతున్నాను. సో ఈ గ్లాస్తో టూ అండ్ హాఫ్ గ్లాసెస్ కందిపప్పు తీసుకున్నాను. సో టూ అండ్ హాఫ్ గ్లాసెస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోసాను, సేమ్ ఇదే గ్లాస్ తోటి. సో ఫస్ట్ కందిపప్పు నీట్గా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత దీంట్లో ఒక రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, ఒక ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ ఎందుకంటే మనకి పప్పు అనేది పొంగకుండా ఉంటుంది విజిల్ వచ్చినప్పుడు, సో దానికోసం ఆయిల్ వేసాను. సో ఇప్పుడు మనం లిడ్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. పప్పు విజిల్ వచ్చేలోపు ఇప్పుడు వెజిటేబుల్స్ అవి కట్ చేసుకుందామండి. సో దానికోసం నేనని two tomatoes, one carrot, three పచ్చిమిర్చి తీసుకున్నాను. అండ్ కొంచెం చింతపండు నానేసుకున్నాను. సో మీ దగ్గర బెండకాయలు, మునక్కాయలు, సొరకాయ, దోసకాయ ఇలా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు వెజిటేబుల్స్ సాంబార్లోకి. బట్ టుడే నేను ఓన్లీ టమాటో అండ్ క్యారెట్ ఇవి మాత్రమే యాడ్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ కట్ చేసేసుకున్నాను. సో ఈ మీన్ వైల్ తాలింపు కూడా పెట్టేశాను, తాలింపు కాగిపోయింది. సో దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. సో యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. సో దీంట్లోకి తగినంత ఉప్పు, పసుపు అవి యాడ్ చేసుకుందాం ఇప్పుడు. సో నేను నార్మల్ ఉప్పు కాకుండా కల్లుప్పు యూజ్ చేస్తున్నాను. సో మీ ఇష్టం, మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం అండి. సో బెల్లం అనేది సాంబార్కి మంచి టేస్ట్ ఇస్తుంది. అది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. అండ్ కొంచెం పసుపు యాడ్ చేశాను. సో లిడ్ పెట్టేశాను. లిడ్ పెడితే త్వరగా ఉడుకుతాయి మనకి. సో మీన్ వైల్ మళ్ళీ నేను కొత్తిమీర అది కట్ చేసుకుంటున్నాను. సాంబార్లో ఇది యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అది. సో లిడ్ ఓపెన్ చేశాను, చూసారు కదా వెజిటేబుల్స్ అవి ఎలా ఉడుకుతున్నాయో. సో దీంట్లో నేను నేను తీసుకున్న కందిపప్పుకి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను ఈ గ్లాస్ తోటి. సో మీరు మీకు తగినట్టు మీరు పోసుకోండి. అండ్ కట్ చేసిన కొత్తిమీరలో హాఫ్ కొత్తిమీర దీంట్లో వేసాను. అంటే వాటర్తో పాటు కొత్తిమీర అనేది ఉడికిందంటే మంచి టేస్ట్ ఉంటుందని. మీన్ వైల్ విజిల్ వచ్చేసిందండి కందిపప్పుది. చూసారు కదా, ఓపెన్ చేస్తే బాగా ఉడికిపోయింది. సో ఇవి ఇంట్లో తయారు చేసుకున్న కందిపప్పు అండి, అందుకే కొంచెం పొట్టు అది అలా కనిపిస్తూ ఉంది, కొన్నవి కాదు. సో చూసారు కదా, లిడ్ ఓపెన్ చేశాను, వాటర్ అవి మంచిగా తెరలు కాగిపోయి ఉన్నాయి. సో ఇప్పుడు మనం పప్పు దాంట్లో వేసుకుందాము. నేను పప్పు దాంతో బాగా వినిపేశాను. సో పప్పు అనేది ఆ వాటర్లో యాడ్ చేసేస్తున్నాను. సో చూసారు కదా ఎంత మంచిగా ఉడికిపోయిందో. మనకు పక్కన పొంగదంతా కనిపిస్తుంది కదా, అలా వచ్చిందంటే సాంబార్ ఉడికిపోయినట్టే. సో మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో నేను రిమైనింగ్ కొత్తిమీర అది కూడా యాడ్ చేశాను. Thanks for watching video. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని ట్రై చేయండి.
Thank you so much for watching video.